బాబు ఇప్పుడు ఈ రోడ్డు ఎక్కడికి వెళ్తాదండి?
ఏంటి బాబు? ఇప్పుడే కాదు, ఎప్పుడు ఈ రోడ్డు ఎక్కడికే వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది.
అది కాదండి, ఇలా నడుచుకుంటా వెళ్ళిపోతే ఏమొస్తుంది అని.
ముందు ఆయాసం వస్తుంది, తర్వాత కాళ్ళ నొప్పులు వస్తాయి, జాయింట్స్ పెయిన్.
అది కాదు, ఈ రోడ్డు రంపటే వెళ్తే ఎక్కడికి వెళ్ళొచ్చు అని.
బెజవాడ వెళ్ళొచ్చు, బెంగళూరు వెళ్ళొచ్చు, బొంబాయి వెళ్ళొచ్చు, అక్కడ ఫ్లైట్ ఎక్కితే నేపాల్ వెళ్ళొచ్చు, అది హైజాక్ అయితే తాలిబాన్ వెళ్ళొచ్చు.
విడిపత్తి ఇచ్చి కొట్టానంటే బుర్ర బద్దలేసిపోతా. నేను అడిగేది ఈ రోడ్డు రంపటే వెళ్తే మా అల్లుడు గారి ఇల్లు వస్తుందా రాదా అని.
ఎల్లుడు గారు ఇల్లు రావచ్చు, అల్లు రామలింగయ్య గారు అల్లుడు చిరంజీవి గారు ఇల్లు రావచ్చు, ఎన్టీఆర్ గారు అల్లుడు చంద్రబాబు నాయుడు గారు ఇల్లు రావచ్చు.
మా అల్లుడు గారి ఇల్లు వస్తుంది అంటున్నావు కదా, అది ఏ పక్కన వస్తుంది అని.
పక్కన రావచ్చు, ఎడం పక్కన రావచ్చు, కుడి పక్కన రావచ్చు, పడి పక్కన రావచ్చు.
మా బండి సూర్యరావు గళ్ళలాగే నీకు కూడా మ్యాటర్ బుర్రకెక్కట్లేదు. ఇప్పుడు మా అమ్మాయి మా అల్లుడు గారి ఇంటికి వచ్చింది, వాళ్ళిద్దరు వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు, వాళ్ళ ఇల్లు హైదరాబాద్ లో ఉంది, అది ఎక్కడుంది అని అడుగుతున్నా.
నాంపల్లిలో ఉండొచ్చు, చిక్కడపల్లిలో ఉండొచ్చు, కూకట్పల్లిలో ఉండొచ్చు, బోయినపల్లిలో ఉండొచ్చు.
పట్నంలో ఉన్నారా అంటే పల్లెలన్నీ చెప్తావేంటి?
పట్నమా? మెహదీపట్నంలో ఉండొచ్చు, ఇబ్రహీంపట్నంలో ఉండొచ్చు, గౌరీపట్నంలో ఉండొచ్చు, విశాఖపట్నంలో ఉండొచ్చు.
విశాఖపట్నం వెళ్ళిపోతావేంటి నువ్వు?
లేకపోతే ఏంటయ్యా? ఎప్పటి నుంచి ఎదుగుతున్నావు నీ అల్లుడు అడ్రస్? నువ్వు
ఆరేడు వారాల నుంచి ఎతుకుతున్నావు.
అడ్రస్ లేకుండా ఆరేడు వారాల నుంచి ఎదిగితే దొరికేస్తారా? అడ్రస్ దగ్గర పెట్టుకుని రెండేళ్ల నుంచి ఎదుగుతున్నాడు మా అల్లుడు అడ్రస్, ఇప్పటికే దిక్కులేదు.
వివరాలు అయ్యి సరిగ్గా లేవా?
వివరాలు సరిగ్గా లేకపోవడం ఏంటి? డీటెయిల్ గా ఉంటాయి, కావాలంటే చూడు. డోర్ నంబర్ ఏడు డాష్ తొమ్మిది డాష్ ఇరవై ఐదు పదకొండు ఆబ్లిక్ ఆరు ఆబ్లిక్ మూడు ఆబ్లిక్ మూడు వందల అరవై తొమ్మిది మూడు ఇంటూ పదహారు divided by A B two one.
ఏంటి ఇంత వివరంగా ఉంటే ఇల్లు ఎట్టుకోలేకపోయావా నువ్వు?
వివరంగా ఉందా అంటే నీకు తెలుసా ఈ అడ్రస్?
ఓ ఒకటో క్లాస్ చదువుకుంటున్నప్పటి నుంచి.